ప్రవీణ్ అనే ఓ గొప్ప దైవ సేవకుడు హైదరాబాద్, ఆయన మోటార్ సైకిల్ మీద విజయవాడ నుండి రాజమండ్రి వస్తుండగా మార్గ మధ్యములో యాక్సిడెంట్ అయ్యింది అని చాలామంది చెబుతున్నారు, చూసాం. కానీ అది యాక్సిడెంట్లు కాదు అని క్రైస్తవ నాయకులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు. ఈరోజు ఆయన భూస్థాపన కార్యక్రమం హైదరాబాద్లో జరుగుతుంది కనుక వారికి కుటుంబ సంతాపం తెలియచేయడానికి ఏలేశ్వరం మండలం దైవ సేవకులు, పాస్టర్ ప్రెసిడెంట్ మరి సత్యానందమయ్య గారు, అలాగనే స్టీరింగ్ కమిటీ ముఖ్యులైనటువంటి ఇమానుయేల్ రాజు గారు, అలాగనే జయరాజు గారు, అలా సువర్ణమ్మ గారు రండి. మరి ఈ సమయంలో ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశామో ఒక మాట మేము చెప్పిన తర్వాత స్థానిక సంఘ కాపరి చెప్పిన
ఈ ప్రత్యేక సమావేశానికి ముఖ్య కారణం మా ప్రియ దైవ సేవకులు, అత్యంత జ్ఞాన సంపన్నుడైనటువంటి ప్రవీణ్ పగడాల, ఆయన విజయవాడ నుంచి వస్తూ రాజమండ్రిలో యాక్సిడెంట్ అయ్యినట్లుగా మరి రూపొందించారు. అది వచ్చిన రిపోర్ట్ను బట్టి ఇది న్యాయసమ్మతంగా జరిగినట్లయితే అందరూ కూడా చాలా సంతోషిస్తారు. న్యాయబద్ధం కాకపోతే ప్రభుత్వం చర్యలు తీసుకుని, ప్రభుత్వం ప్రజల పక్షాన, ప్రభుత్వం అంటే హిందువుల పక్షాన్నే కాదు, ముస్లిం పక్షాన కాదు, అందరికీ ప్రభుత్వమే. క్రైస్తవులకు అన్యాయము జరగకుండా, క్రైస్తవుల పట్ల వివక్షత లేకుండా ఈ యొక్క కేసు విషయంలో కూడా శ్రద్ధ వహించి క్రైస్తవ్యానికి అన్యాయము జరగకుండా, ఇప్పటికే మతోన్మాదులు క్రైస్తవ్యాన్ని గురించి, క్రీస్తుని గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మూఢులుగా. కనుక అలాంటి ధైర్యము వారికి ఎవరి వలన వస్తుంది, దేని వలన వస్తుంది అనేది మాకు ప్రశ్నగా మిగిలింది. కనుక ఈ లోకం లేక మన ప్రభుత్వం, ప్రజాస్వామ్యం దేనికి సంబంధించిందంటే అన్ని కులాలు సర్వమత సమ్మేళన కలిగినటువంటి ఏకత్వం కలిగిన మన దేశంలో, ఇలాంటి విభిన్న మతాలు కలిగిన మన దేశాలలో ఏకత్వాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే మత స్వాతంత్రము కలిగిన మన దేశంలో మతానికి స్వేచ్ఛ లేకుండా, బోధించడానికి స్వేచ్ఛ లేకుండా, మత ప్రచారం చేయడానికి చోటు లేకుండా చేస్తున్నారు. క్రైస్తవం మాత్రం మతం కాదు, ఇది ఒక మార్గం. కానీ మరి మన యొక్క దేశంలో ఉన్నటువంటి విభిన్న తత్వాలు వదిలిపెట్టి ఒకరి మీద ఒకరు, ఒకరి మతం మీద ఒకరు వేరువేరుగా మాట్లాడకుండా ఏక స్వభావంతో ఉండాలని, మన భారతదేశం అంతా మనమందరము సహోదరులమని కలిసిమెలిసి ఉండాలి అని చిన్ననాటి చేసుకున్న, నేర్చుకున్న ప్రతిజ్ఞ ప్రతి ఒక్కరూ పెద్దవారైనప్పుడు కూడా భారతదేశంలో ప్రతి పౌరుడు చిన్న పిల్లవాడు చిన్ననాటి నుండి ప్రతిజ్ఞ చేస్తున్న ప్రతిజ్ఞ మరి తప్పనిసరిగా మీరు నెరవేర్చడం కొరకు ప్రపంచమంతా ఏకం కావాలని, ఒకే మనసుతో ఒకే భావంతో ఉండాలని, మత విద్వేషాలు కలిగించే మరి ప్రజలపైన కఠినమైన తీర్పును మరి ప్రభుత్వమే తీసుకోవాలి చర్యలు. అలా తీసుకోకపోతే, వివక్షత జరిగితే క్రైస్తవులు అంటే సైలెంట్గా ఉండేవారు కాదు. క్రైస్తవులు అంటే ఎవరో ఒక ఉదాహరణ మీరు చాలాసార్లు వినే ఉంటారు. క్రైస్తవులు అంటే నిద్రపోయే సింహం అనుకుంటున్నారు, కానీ అది లేచింది అంటే, నిద్ర లేచింది అంటే అక్కడి నుంచి పరిమాణాలు వేరుగా ఉంటాయి. కనుక లేవాలి, పోరాడాలి అనే కాదు, కానీ క్రైస్తవ్యానికి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మరి ప్రవీణ్ పగడాల వారి యొక్క మరణమును గురించి అనేకమైన సందేహాలు ఇప్పటికే ఉన్నాయి. ఆ సందేహాలకు అన్నిటికీ ప్రభుత్వమే నివృత్తి చేయాలని కోరుతూ ఈ మాటలు మీ ముందు ఉంచుతున్నాను.
ప్రియులారా, మరి ప్రత్యేకమైన రాజమండ్రిలో జరిగినంటే ప్రత్యేకమైన ప్రవీణ్ గారికి జరిగినట్టు అన్యాయాన్ని పెట్టి, ఆ మరణాన్ని పెట్టి ఈ రోజున ఈ మీడియా ఎదుర్కొంటా ప్రత్యేకంగా చెప్పవలసిన మాటలు ఏంటంటే, చాలా భయంకరమైన స్థితి ఆయన చేశారు. నిజంగా అది నిజమైనటువంటి యాక్సిడెంట్ కాదు, కానీ అది నిజంగా ఇతరుల ద్వారా ఆయన్ని చాలా భయంకరమైన మరణానికి గురి చేశారు. దాని గురించి దేవుని సేవకులుగా మేమందరం నేను ప్రత్యేకంగా మనం చేసేది ఏంటంటే, ఈరోజు ఏలేశ్వరం మండలం ఫెలోషిప్లో నేను యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్లో నేను ప్రెసిడెంట్గా నేను మాట్లాడేది ఏంటంటే, మేము సేవకులందరం కలిసి ఈ రోజున ప్రత్యేకంగా ఈరోజు 4 గంటలకు ఆయన సమాధి కార్యక్రమం జరిగింది. దాని కొరకు మీ సేవకులందరూ కూడా ఇక్కడ వారి కుటుంబం కొరకు శాంతి సమాధానం కలగాలని చెప్పి ప్రత్యేకంగా మనవి చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో మనవి చేస్తూ వీడియో వారిని ప్రత్యేకంగా తీసుకు ఈ వీడియో వారు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని బట్టి ఈ మాటలు నేను మనవి చేస్తుండగా దయచేసి ఆ కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని చెప్పి ప్రభు పేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
ప్రత్యేకంగా కూడుకున్న విషయం ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము ఒక భయంకరమైన మిస్టరీగా మిగిలిపోయింది. ఆ మిస్టరీగా మిగిలిపోయిన మరణాన్ని ప్రభుత్వం వారు జాగ్రత్తగా పరిశీలించి దాన్ని మంచి విధానంలో జరిగింది అనే ఒక మంచి మాటను మాకు చెప్పాలని క్రైస్తవులుగా యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఏలేశ్వరం వారి తరపున ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అలాగే వారి కుటుంబానికి మా యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఏలేశ్వరం వారి తరపున ప్రవీణ్ పగడాల కుటుంబానికి వారి బంధుమిత్రులకి అందరికీ మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం.